Welcome to Bharat Today Telugu news. Cantonment నియోజకవర్గంలోని సమస్యలపై శాసనసభ్యులు శ్రీ గణేష్ శాసనసభలో ప్రస్తావించారు. ప్రతి పేదవాని కల సొంతిల్లు ఉండాలని కోరుకుంటారు. తన నియోజకవర్గంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని వెంటనే పరిష్కరించాలని కోరారు. కనీస సౌకర్యాలు లేని వారు చాలా మంది ఉన్నారు, వాటిపైన దృష్టి సారించాలని కోరారు. గత ప్రభుత్వం డిఫెన్స్ ల్యాండ్స్ ని పట్టించుకోలేదని గుర్తు చేశారు.
అధ్యక్ష, మా కంటోన్మెంట్ ప్రజల సమస్యల మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి పేదవాని కల వారికి సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లున్న వాళ్ళకి అన్ని మౌలిక వసతులు కలిగి ఉండాలని ప్రతి పేదవారు కోరుకుంటారు. అదే మాదిరిగా మా నియోజకవర్గంలో సుమారు 11,000 మంది కుటుంబాలు డిఫెన్స్ ల్యాండ్లో, సివిల్ ఏవియేషన్ ల్యాండ్లో నివసిస్తున్నారు. నివసిస్తున్న వారికి కనీసం మౌలిక వసతులు కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు. అందులో డిఫెన్స్ ల్యాండ్ అయిన సాయిబాబా హట్స్, చిన్న కమేలా, మట్ఫోర్ట్ హట్స్, 108 బజార్ వాళ్ళు, నందమూరి నగర్, సెంట్రల్ బ్యాటరీ, ఈ రెడ్డి కంపౌండ్లు డిఫెన్స్ ల్యాండ్ సార్. అదే మాదిరిగా సివిల్ ఏవియేషన్ ల్యాండ్లో ఉన్న వాళ్ళు అన్నానగర్, రసూల్పుర, ఇందిరమ్మ నగర్, శ్రీలంక బస్తీ వాళ్ళకు కనీసం మౌలిక వసతులు లేవు. త్రాగునీళ్ళు సమస్య, వాడుకున్న నీళ్ళు సమస్య, సేవరేజ్ లైన్ లేక, రోడ్డు కూడా సరిగా లేక, కనీసం కొన్ని డిఫెన్స్ ఏరియాలలో, బస్తీలలో టాయిలెట్స్ కూడా లేదు అధ్యక్ష. వాళ్ళు ఇప్పటికి కూడా మహిళలు కూడా కాలకృత్యాలు తీర్చుకోవడానికి వాళ్ళు కొండల దగ్గర ఉంటున్నారు, గుట్టల పంటి వెళ్ళాల్సి వస్తుంది. మన మహిళల ఆత్మగౌరవం గురించి మాట్లాడతాం. మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఈ డిఫెన్స్ ల్యాండ్లో ఉన్న వాళ్ళకి ఇప్పటికీ ఆత్మగౌరవం చంపుకొని వారు బయటికి వెళ్ళే పరిస్థితి. వీళ్ళందరూ telangana రాష్ట్రం ఏర్పడితే వీరి సమస్యలు పరిష్కారం అవుతుందని ఆశించారు. కానీ గత 10 సంవత్సరాల్లో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ సమస్యని పట్టించుకోకుండా 10 సంవత్సరం ఇప్పటికీ వాళ్ళకు ఈ సమస్యలు ఉండి సమస్యలు పరిష్కారం కావాలి. అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఈ సమస్యని పరిష్కరించడానికి తమరి ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసి ఈ డిఫెన్స్ ల్యాండ్లో, ఏవియేషన్ ల్యాండ్లో ఉన్న వాళ్ళకి ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఇచ్చి వాళ్ళ ఓన్ సొంత ఇల్లు ఇచ్చి మరి అన్ని మౌలిక వసతులు కల్పించాలి. ఈ లోపట ఈ ప్రాసెస్ లేట్ అయితే వారికి డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి ఈ టాయిలెట్స్, ఈ మౌలిక వసతులు అన్ని కల్పించే విధంగా చూడాలని ఈ అవకాశం ఇచ్చిన తమకు ధన్యవాదాలు తెలుపుతున్నా అధ్యక్ష.